ప్రేక్షకులకు ఈరోజు మూడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు సీతాఫల తోట అండ్ జామ తోట ఈరోజు తెంపడం స్టార్ట్ చేయడము, మళ్ళీ కొత్త ఫలం ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడే మన శ్రీనివాస్ గారు ఒక ఒక వ్యాపారస్తుడు మరియు వెంకటమ్మ గారు చాలా సంవత్సరాల నుంచి, ఎన్నో ఏళ్ల నుంచి, అసలు నాకు ఊహ తెలియని పదేళ్ల నుంచి నాకు వెంకటమ్మ ఎప్పటి నుంచో ఆమె కూరగాయల బేరము, ఈ పండ్ల బేరం మొదలుపెట్టినప్పటి నుంచి మా దగ్గరకు వస్తుంది వెంకటమ్మ. వాళ్ళ తిరుమలగిరి గ్రామం నుంచి వస్తారు, ఇద్దరు భార్య భర్త వస్తారు. ప్రతిసారి ఒకప్పుడు వాళ్ళు బుట్టలలో తీసుకుపోయిన వాళ్ళు ఈ రోజు ఆటో స్థాయికి ఎదిగారు. వెంకటమ్మకు రెండు ఆటోలు ఉన్నాయి, ఇద్దరు వర్కర్లు, చాలా మంచి వ్యాపారం బాగా డెవలప్ అయింది. ఆమెది కూడా వెంకటమ్మ గారు కూడా మంచిగా మాట ప్రకారంగా గట్టిగా మాట్లాడుతుంది, పైసలు కరెక్ట్ ఇస్తుంది. నాకైతే ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా సతాయించలే, ఎప్పుడైనా డబ్బులు కరెక్ట్గా ఇస్తుంది. కాబట్టి ఎంతో మంది వ్యాపారస్తులు వచ్చిర్రు, మధ్యన వెళ్ళిపోయారు. కానీ వెంకటమ్మ, ఆ సీను వెంకటమ్మ మాత్రం కంటిన్యూ వస్తున్నారు. ఆ వెంకటమ్మ గారు నమస్కారం. వెంకటమ్మ గారు బాబు నమస్తే.
నమస్కారం సార్.
ఏం పేరు ఉండే నీ పేరు?
నమస్కారం.
లింగ. వెంకటమ్మ పేరు మాకు బాగా జ్ఞాపకం ఉంది, లింగయ్య పేరు తగిన మర్చిపో, ఏమనుకోకు లింగయ్య. ఓకే, లింగయ్య ఎవరు ఉండే మనది?
తిరుమలగిరి.
తిరుమలగిరి. ఓకే, ఎన్ని సంవత్సరాలు మన దగ్గరికి రాబట్టి ఇప్పటికి?
మీ కాడికి పది పదేళ్ళు అయింది సార్.
పదేళ్ళు అయిందా?
పదేళ్ళు
ఓకే ఓకే. ఇప్పటి వరకు నువ్వు ఫస్ట్ మామూలు బుట్ట బుట్టల వ్యాపారం చేసావు వెంకటమ్మ.
చేసిన చేసిన
ఈ రోజు రెండు ఆటోలు, చాలా పెద్ద వ్యాపారస్తులు అయిపోయారు.
చేసిన.
నాకు చాలా సంతోషం వెంకటమ్మ, నువ్వు నిజాయితీగా వ్యాపారం చేస్తున్నావు కాబట్టి అందరూ నీ దగ్గర కొంటారు, నీకు మంచి పేరుంది, నువ్వు ఇస్తున్న కాడ డబ్బులు మంచిగా ఇస్తున్నావు కాబట్టి రైతులతో అట్లా ఉంటేనే మనకు ఎప్పుడు భవిష్యత్తు ఉంటుంది. మీరు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు వెంకటమ్మ? ఎన్ని సంవత్సరాల నుంచి నా దగ్గర నీకు ఏం నచ్చింది, నా పంట ఏం నచ్చింది, నీకు ఎందుకు వస్తున్నావు వెంకటమ్మ లింగయ్య నా దగ్గరికి చెప్పు.
ఉసిరికాయ ఉంది నీ కాడ, మందు పెట్టని పండ్లు, చింతపాల పండ్లు ఉన్నాయి, బత్తాయి కాయలు ఉన్నాయి, జామ పండ్లు ఉన్నాయి, అప్పటికాయ పండించిర్రు. అన్ని పండ్లు అన్ని రకాల పండ్లు మీరు ఆవు పంచకంతో పండించి మీరు మందులు పెట్టరు, మందులు కొట్టరు, తీపి ఉంటాయి పండ్లు అని, స్వీట్ ఉంటాయి అని మంచిగా బేరం సాగుతుంది సార్ మాకు. మాకు మంచిగా సాగుతుంది బేరం.
ఇప్పుడు ఎవరు మీరు ఎవరి పనులు అని చెప్పి అమ్ముతారు? ఎవరి పనుల అంటే మంచి విలువ పోతుందా?
ఎందుకు పద్మారెడ్డి పండ్లు అమ్ముతాం. పా మంచిగా మీకు మంచిగా వస్తుంది. అది మేము చెప్తాం పోలేపల్లి పద్మారెడ్డి అని చెప్తాం.
చెప్తే బాగా పోతాయా? తిన్నోళ్ళు ఏమంటారు?
తిన్నా స్వీట్ ఉంటాయి పండ్లు, మంచిగా ఉన్నాయి అని అంటాం.
బాగున్నాయంటారా?
బాగున్నాయి అంటాం.
మన పండ్లు మనం ఎప్పుడైనా ఇంతవరకు కెమికల్ వేసి పంట పెట్టినామా? చెట్ల మీద పంతాయా మన పండ్లు?
ఏ ఏం పండబెట్టదు సార్, చెట్ల మీదనే పండుతాయి, చెట్ల మీదనే పండుతాయి.
నేనేం చెప్తా బిడ్డ, ఎప్పుడైనా అయినా పండే తెంపండి, కాంతి తెంపొద్దు.
అవును.
ఏదైనా కానీ జామకాయ కానీ ఏదైనా మనం కలర్ వచ్చిందే తెంపాలి. మనం సీతాఫల పండు కూడా ఇట్లా, మన సీతాఫల పండ్లు ఇట్లా ఇప్పుడు ఇంగో ఇలా చెట్ల మీదనే ఇట్లా తీస్తే ఇట్లా పండ్లు పండాలి చెట్ల మీదనే. మన పండ్లు అన్ని ఇవన్నీ ఇప్పుడు తీసుకపోతే సాయంత్రానికి పండ్లే. ఇప్పుడు ఇది ఇది బాలానగర్ వెరైటీ, ఇది అతిమోయ వెరైటీ, ఈ వెరైటీ మార్కెట్లో వెంకటమ్మ, ఇప్పుడు నువ్వు నా దగ్గర ఎట్లా కొనుక్కపోతున్నావు ఈ పండ్లు?
డెబ్బై రూపాయలు అని అన్నావు, డెబ్బై అంటున్నావు, మేము అరవై అని కొట్లాడుతున్నాం సార్.
అంతే, డెబ్బై రూపాయల కిలో. సరే, ఇప్పుడు డెబ్బై ఇస్తావో అరవై ఇస్తావో అని ఇస్తావు కానీ అయితే మరి ఇప్పుడు ఎట్లా ఉంది మార్కెట్లో? నువ్వు మంచి డిమాండ్గా అమ్ముకుంటున్నావా?
అమ్ముకోవాలి కదా సార్, అమ్ముకుంటే మాకు పావులు రావాలి కదా సార్.
అమ్ముకోవాలి నువ్వు కూడా మంచిగా. నా దగ్గర తీసుకుపోయి నువ్వు ఎప్పుడైనా లాభపడుతున్నావా నష్టపడుతున్నావా?
నేను లాభమే, నేను ఎన్నో నష్టపోలేదు సార్, మంచిగానే అమ్ముకున్నా, మంచిగానే అమ్ముకున్నా, మంచిగానే అమ్ముకున్నా.
ఇన్నేళ్ల నుంచి బాగుపడ్డావు కదా, సంతోషం. మరి ఇప్పుడు నువ్వు ఈ పండ్లు మొత్తం ఇప్పుడు ఎక్కువ నా దగ్గర తీసుకుపోతావా?
నీ దగ్గరనే తీసుకుపోతా సార్, నేను నీ దగ్గరనే తీసుకుపోతా.
దొరకనప్పుడు బయట తెస్తావు.
బయట దొరకనప్పుడు తెస్తా కానీ నీ దగ్గరనే తీసుకుపోతా.
ఓకే, మంచిది వెంకటమ్మ, నాకు చాలా సంతోషము.
నమస్తే సార్.
అని మీరు ఎప్పుడు ఇట్లనే రావాలి, ఎప్పుడు ఇట్లనే కాయలు తీసుకుపోవాలి, మీరు ఇంకా బాగుపడాలి. నువ్వు ఆటోలు పోయి డీసీఎం కొనాలి, ఇంకా బాగుపడాలి. వెంకటమ్మ, నీ నెంబరు ఇక్కడే, నీ నెంబర్ చెప్పు వెంకటమ్మ ఒకసారి.
సార్
నీవు నువ్వు రైతు, ఎందుకంటే నీ దగ్గర ఎవరైనా కావాలన్న వాళ్ళు వాళ్ళు ప్రేక్షకులు, ఒక వినియోగదారులు నీ దగ్గర అడిగి కొనుక్కొని పోతారు. ఏడ ఉంది, పైన ఉందా నీ నెంబర్?
నెంబర్, నా నెంబర్ మీ కాడనే ఉంటుంది సార్.
ఏడ ఉంది చూడు. నేను చెప్తాలే, నీ నెంబర్ నేను చెప్తాను. మంచిది వెంకటమ్మ, సంతోషం. ఎప్పుడు ఈ పనులు తీసుకుపోయి మంచిగా వినియోగదారులకు మంచి రోగం రాని పనులు ఇవ్వాలి ఎప్పుడు ఇట్లే. నువ్వు ఎప్పుడు కూడా ఈ కెమికల్ వేసిన పండ్లు అమ్మకు. మనం ఎందుకంటే పాపం కట్టుకోవద్దు. రూపాయి ఎక్కువ తీసుకోవాలి, ఏం బాధ లేదు. పది రూపాయలు లేదు పదకొండు రూపాయలు అమ్మాలి, మంచిగా డిమాండ్గా అమ్ముకోవాలి మనం. ఎందుకంటే పెట్టుబడి పెడుతున్నావు, నువ్వు కష్టపడుతున్నావు, ఇంత దూరం వచ్చి ఆటో లేబరు ఇన్ని కష్టాలు పడ్డావు.
సరే.
ఇప్పుడు గమ్మత్తు ఈరోజు <laughs> మన తోటలోకి ఈరోజు రాగానే ఎలాగ సీను కొడుకు తేనెటీగలు కరిచినాయి. అంటే రైతుకు అందరూ రైతు అంటే ఇప్పుడు నేను వీడియో చేయగానే ఏదో ఆనందంగా, దీని వెనక కష్టాలు కూడా ఉంటాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. వీళ్ళు రాగానే మీరు తోటలకు రాగానే ఆ లోబడి పోయిరు, కాయలు తెంపుతుండగానే నీకు ఏం కరిచినాయి? <laughs> కందిరీగలు.
కందే కట్టింది సార్.
కరవగానే ఏం చేసినావు నువ్వు?
నువ్వు జాగ్రత్త కుక్కుడు చేత పెట్ట కుక్కుడు పెట్టమన్నావు.
నువ్వు నా దగ్గర ఉరికొచ్చినావా? ఉరికొస్తే ఏం చేసినావు నువ్వు?
చాలా పెట్టమన్నా బ్రహ్మ.
ఏం రమ్మది దగ్గర చెప్పు, ఏం రమ్మది?
కుక్కుడు కుక్కుడు చెట్టు కుక్కుడు చెట్టు
కుంకుడు రసం పెట్టావా? పెట్టగానే ఎమ్మటే రెండు నిమిషాలు చల్లగా అయిందా?
అయింది అయింది సార్, అయింది.
చెప్పు గట్టిగా ప్రేక్షకులకు. ఏం కుంకుడు రసంతో నీకు ఎమ్మటే చల్లగా అయింది కదా, సీను కొడుకు అయింది, నీకయింది.
కుక్కుడు చల్లగా అయింది అయింది.
అట్లా కుంకుడుతో కూడా మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. నేను ఇక నోరు తెరిస్తే కుంకుడు గురించే చెప్తానని ప్రేక్షకులు అనుకుంటారు, కానీ నిజంగా కూడా అది అంత గొప్ప విషయం ఉంది దాంట్లో. విచిత్రం. ఇప్పుడు మా దగ్గర గతంలో పాము కరిచిన వాళ్ళకు కూడా మేము అది కుంకుడు రసం ఇస్తే ఇదైంది, ఎంట్రీని తాగిన ఒక ఆమెకు ఆమెకు కూడా తాపితే ఎమ్మటే పాయిదను ఇదైపోయి ఇదైపోయింది. అట్లా ఇప్పుడు గమ్మత్తుగా విచిత్రంగా నాకు తెలుసు కాబట్టి తేలు కరిస్తే మనం ఆ తోటలో తేలు కరిచింది ఒకరికి కుంకుడు రసం పెట్టగానే ఒక్కటే నిమిషానికి తక్కువైపోయింది. ఇప్పుడు వీళ్ళు ఏడుస్తూ సీను కొడుకు సెలవులన్నీ పాపం తండ్రి పడి వచ్చిండు, ఆనందం కోసం వచ్చిండు. వాడు రాగానే పాపం వానికి ఈగ కరిచింది. వాడు ఉరుసుకొచ్చేస్తే దగ్గర రారా అంటే వస్తలేడు. అరే రారా నీకెందుకనంటే అది పెడతా అంటే అది ఏందో అనుకుంటుండు. బలవంతంగా వాడిని చేయలేదు, రుద్దగానే నవ్వుకుంటా వెళ్ళిపోతుండు. ఒక్క రెండు నిమిషాలకే. లింగయ్య కూడా అట్లే అయింది. అంటే రైతులకు కూడా ఆనందం ఉంది, కష్టం ఉంది. ఎన్నో ఒడిదొడుకులకు, ఎన్నో ప్రకృతి విలయాలకు, వర్షం వచ్చి వర్షం, అతివృష్టి, అనావృష్టి, కరెంటు లేకపోవడము, ఓసారి కరెంటు ఎక్కువ వచ్చి మోటార్లు కాలిపోవడము, ఆ ప్రతిదీ ఎన్నో రకాల కష్టాలతోని ఈ పండ్లు ఇవి ఊరికనే ఏం పండలేదు. వీటి వెనుక చాలా శ్రమ ఉంది. మళ్ళీ వాళ్ళు అమ్మేటి వాళ్ళు కూడా మాకు మంచి వాళ్ళు దొరకకపోతే, సహకరించకపోతే చాలా కష్టము. వాళ్ళు మేము అందరం కలిసి ముందుకు పోతేనే ఇది ముందుకు సాగుతుంది. కాబట్టి మనం ఇంకోటి ఏంటంటే సొసైటీకి డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ ఇదేంది ఆరోగ్యమైన పండ్లు. ఈరోజు ఎంతో మందికి క్యాన్సర్, ఎంతో మందికి డయాబెటిక్, విచిత్రమైన రోగాలు వస్తున్నాయి. కాబట్టి ఎవరు చూడరు. అంటే హోటళ్ళలో కూడా వాడు ఏం పెడుతుండో మనకు తెలియదు.